మన ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు మున్నగు సర్వము కూడా వాని సృష్టిగా ఎరిగి అక్కడ ఉంది కీ అంతా. ఇవన్నీ మనమే అనుకున్నావా నీకు చుట్టేసుకున్నట్టే నువ్వు. ఈ వానికి సంబంధించిందని గుర్తుపెట్టుకుంటే నీవు సేఫ్. అదేమిటండి బొత్తిగా నాయన్నీ కూడా వాడివని అనుకుంటేను నీవు అసలు ఏముంటాయి? నువ్వే నీ శరీరంగా నీకు ఇచ్చినటువంటి కానీ ఇవేనా ఇందులో ఏదైనా నీదుందా? మనం ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే మనకు అసలు మనం దీంట్లో ఉన్నటువంటిది ఏ కొంచెమైనా సరే మందంటూ వేరే ఎలా ఉంటుంది, అవకాశం ఎక్కడుంది? అది ఎరిగి సమర్పణ బుద్ధితో జీవించటం వలన ఈ బ్రహ్మ కలిగిన జ్ఞానమే మనకు కలుగును. దానివల్ల ఏమిటంటే ప్రయోజనం అంటే ఆ బ్రహ్మగారికి ఏ జ్ఞానం కలిగిందో అది మనకు కలుగుతుంది. ఇది ఏ బ్రహ్మజ్ఞానము.
మాస్టర్ గారు దీన్ని నిత్యము ఉదయాన్నే ఓసారి ధ్యానించమన్నారు. ఆ బ్రహ్మ కోరిన వరము, ఆయన ఇచ్చిన అనుగ్రహం అంటే ఆయనదిగా ఈ సృష్టి దర్శించి చేయటం. ఆ రోజు మొదలుపెట్టేటప్పుడు దీన్ని ధ్యానం చేసుకుని మొదలుపెట్టండి అని చెప్పి.
ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తే మనం కూడా ఎలా అయితే బ్రహ్మగారి ఇంత కాలము కూడా పరిశుద్ధంగా ఉంటాడో మనం కూడా పరిశుద్ధంగా ఉండగలం. అది దాన్ని ఇచ్చినట్టు ఈ పరంపరయే వేదము.